ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఎంతో ప్రచారం పొందినటువంటి ఒక సంస్కృత గేయానికి ఈరోజు మనం దాని యొక్క అర్థం చూడడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఓ సురభారతి, అమ్మా సరస్వతీదేవి, నీకు జయము. మేము నీ పాదాలకు నమస్కరిస్తున్నాము. నాదబ్రహ్మ స్వరూపిణి వాగ్దేవి, నీకు మా యొక్క నమస్కారములు. మేము నీ శరణు కోరుతున్నాము. మునులు, దేవతలు నీ పాదాలకు వందనం చేస్తారు. నవరసాల మాధుర్యంతో కవిత్వంలో నిండిన నిన్ను మేము స్మరిస్తున్నాము. తెల్లని కలువ పువ్వుల స్వచ్ఛంగా హంసవాహనంపై ఆసీనురాలైన ఓ దేవీ, మాలోని జడత్వాన్ని, మాలోని అంధకారాన్ని, మాలోని అజ్ఞానాన్ని తొలగించి మాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి. ఓం శాంతి శాంతి శాంతి.